బీఆర్ఎస్కు ఓట్లు అడిగే అర్హత లేదు, ఆ పార్టీని యాసిడ్ పోసి కడగాలి. వాస్తవానికి యాసిడ్ కూడా సరిపోకుండా వచ్చు, కానీ ఒరిజినల్ యాసిడ్ పోసి కడగాలి. మామూలుగా రోజు పొద్దుగాల ఇండ్ల దగ్గరకు వస్తారు సైకిల్ తీసుకొని, యాసిడ్ పోస్తే వేస్ట్. ఒరిజినల్ యాసిడ్ తీసుకొని కడగాలి. కడిగితే కానీ బుద్ధి వస్తుంది వాళ్ళకు. మున్సిపాలిటీల్లో త్రిముఖ పోరు, మాకు ఎవరితో చీకటి ఒప్పందాలు లేవు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎస్, ఎవరితోని చీకటి ఒప్పందాలు లేవు. ఇప్పుడు ఈ మున్సిపల్లల్లా ఎలక్షన్లల్లా ఏం చేస్తారంటే, ఈ బండి సంజయ్ ఉన్నాడు కదా, ఈ బండి సంజయ్ ఏం చేస్తారంటే ఇక ఇక మొడదాలారాలు మొడదాలు కట్టుకొని మొడదాల మొలదారం ఉంది అని చెప్పేసి మొలదారం ఉందన్న మనకంటాడు, మనము జై శ్రీరామ్ అంటాడు, ఇవి రెచ్చగొడుతుంటారు. అక్కడ MIM కూడా ఇట్లనే అంటది, వాళ్ళ ఓట్లు వాళ్ళు కాపాడుకుంటేందుకు వాళ్ళు. ఈయన ఏం చేస్తాడంటే హిందువులకు మేమే బ్రాండ్ అంబాసిడరం, ఇక మేం లేకపోతే హిందువులు లేరు, మా పార్టీ హిందువులను కాపాడుతుంది అని చెప్తారు. నిజంగా మీ పార్టీ హిందువులను కాపాడేది అయితే మరి బెంగాల్లో ఏంది పరిస్థితి, బార్డర్లో ఏంది పరిస్థితి, పాకిస్తాన్ బార్డర్లు ఏంది, బంగ్లాదేశ్ బార్డర్లు ఏంది, చైనా బార్డర్లలో ఏంది, అక్కడ జనాల పరిస్థితి ఏంది, మరి అక్కడ ఎందుకు మీరు గెలుస్తలేరు అంటే అర్థం చేసుకోరు జనాలు. ఎంతసేపటికి ఎక్కడనో జరిగిన దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ రుబ్బేసి అవి క్యాష్ చేసుకొని ఆ ఓటు బ్యాంకు రాజకీయం చేస్తుంది. ఎలక్షన్లు అప్పుడే ఇలా గుర్తుకొస్తాయి. నీకు నిజంగా ఒరిజినల్ హిందువు అయితే ప్రతిసారి నువ్వు అదే దాని మీద అదే స్టాండ్ తీసుకొని మాట్లాడు. వాళ్ళ మీద అసదుద్దీన్ మీద IT raids చేపి, ఈడీ రైడ్స్, IT raids చేపి, వాళ్ళ దగ్గర విపరీతమైన ఆస్తులు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చినా ఏంది వాళ్ళ లెక్కలు అడుగు, నీకు దమ్ముంటే అది అడగరు. ఎందుకంటే చీకటి ఒప్పందం బీజేపీది అండ్ బీఆర్ఎస్ది MIMది బలమైన ఒప్పందాలు లోపల లోపల గట్టిగా కుదిరినాయి వాళ్ళకు. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో మేము చేస్తాం, ఒక కాన్స్టిట్యున్సీలో మీరు, వీకున్న దగ్గర మా వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు, మీ వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలి, ఎట్లకెళ్ళి గిన్ని గిన్ని గెలుచుకోవాలి అని చెప్పేసి మాట.